హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాము. సమ్మర్ స్పెషల్ కింద cotton saris five hundred rupees, eight hundred rupees saris two fifty రూపీస్కి వస్తున్నాయి. దీని ముందు వీడియోలో పోస్ట్ చేశాను, మీరు కనుక చూడకపోతే చూడండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియోలో కూడా మనము కాటన్ సారీస్ చూడబోతున్నాము. Mulmul cotton saris, Karishma cotton saris, linen cotton saris, ఇలా చాలా రకాల కాటన్ సారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. సారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే విధంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ఫస్ట్ వస్తుంది. అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి.
మల్మల్ కాటన్స్ అనేవి ఉన్నాయి మేడం మన దగ్గర ఇప్పుడు, అవి కూడా చూడొచ్చు. మల్మల్ కాటన్ అండి, ఇది కంప్లీటెడ్ గా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇవి స్టార్టింగ్ మనకి ఫైవ్ హండ్రెడ్ స్టార్ట్ అవుతుందండి. అంటే లెవెన్ హండ్రెడ్ అంటే ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ అలా వస్తాయి మేడం మల్మల్ కాటన్ లో. ఇది చూడొచ్చు. ఇందులో కూడా చాలా మెటీరియల్ మల్మల్ కాటన్ వచ్చేటప్పటికి కంప్లీటెడ్ గా చాలా స్మూత్ గా ఉంటుంది. ప్రింట్స్ అన్ని కూడా చిన్న ప్రింట్స్ వస్తాయండి. ఇవి చాలా స్మాల్ ప్రింట్స్ అండి, ఎక్కువగా కూడా మీకు ఉండదు. చాలా ఉన్నవాడి వరకు మల్మల్ కాటన్ అనేది చాలా బాగుంటుంది మేడం.
చిన్న ప్రింట్ ఇష్టపడే వాళ్ళకి సారీస్ బాగుంటాయి.
ఇప్పుడు
టూ పీసెస్ వచ్చి మనకి థౌజండ్ నైన్టీ ఫైవ్.
అంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం అది ఈచ్ వన్ పీస్ వచ్చేసి.
అవును,
ఇలా మనకి ఇందులో కూడా టై అండ్ డై ప్రింట్స్, ఇలాగా అకోబా ప్రింట్స్ అనేది చాలా బాగా వస్తాయి ఇందులో మనకి. ఇందులో ప్లెయిన్ కొంతమంది చాలా మంది ప్లెయిన్ ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో కూడా ప్లెయిన్ కూడా వస్తాయండి మనకి మల్మల్ కాటన్లో. చూసారా కంప్లీట్ ఇవి కూడా క్యాట్లాగ్ స్టైల్ వస్తాయి మనకి. మళ్ళీ మల్మల్ కాటన్లో స్పెషల్ మేడం ఇవి మల్మల్ కాటన్లో మీరు చూడొచ్చు. సో కంప్లీటెడ్గా డిజైనర్ వేర్ మల్మల్ కాటన్స్. ఇందులో ఇంకా చాలా కలర్స్ చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. మన సౌత్ ఇండియా స్పెషల్ ఏంటంటే ఎక్కువ కలెక్షన్ అనమాట మనకి. దే మీకు ఏ వెరైటీలో చూసుకున్నా మోర్ దెన్ కలర్స్ ఉంటాయి. మన సౌత్ ఇండియాలో ఎక్కువ కలర్స్ కానీ ఎక్కువ కాంబినేషన్స్ అవి కూడా మన దగ్గర ఎక్కువ స్టాక్ కూడా ఉంటుంది మేడం మనకి. మీరు చూడొచ్చు క్వాలిటీ పరంగా అండ్ ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ ఉంటుంది మన దగ్గరే. ఇది మన సౌత్ ఇండియా స్పెషల్ అండి. Summer cotton more than colours ఉన్నాయి మేడం, చూడొచ్చు.
చాలా కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా new designs sir.
New designs new arrivals వస్తాయి మీకు. ఇదిగోండి ఇందులో కూడా ఇక్కత్ డిజైనింగ్స్ అనేవి కూడా వచ్చినాయి మల్మల్ కాటన్లో మీరు చూడొచ్చు. కింద బోర్డర్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దాకా మనం పేస్టల్ కలర్స్ చూసాం, ఇవి వచ్చి బ్రైడల్ కలర్స్ మేడం. ఇవి ఇవి పార్టీ వేర్ కలర్స్ అంటారు అన్నమాట ఇవి మల్మల్ కాటన్లో. సరే మల్మల్ కాటన్ వెరైటీ.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి, designs కూడా అసలు చాలా ఎక్కువ ఉన్నాయి.
So more than colours ఉన్నాయి మేడం. మీరు మన స్టోర్కి వచ్చేసి ఇంకా ఎక్కువ కలర్స్ ఇంకా ఎక్కువ మోడల్స్ కూడా చూడొచ్చు మీరు.
మనకి కరిష్మా కాటన్ మేడం ఇది. ఇది చూడొచ్చు, కరిష్మా కాటన్.
కరిష్మా కాటన్.
ఇది వచ్చి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి. యాక్చువల్గా కరిష్మా అనగానే బ్రాండెడ్ ఐటమ్ మినిమం థౌసండ్ అబోనే ఉంటుంది. కానీ మన దగ్గర ఫైవ్ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కి కరిష్మా కాటన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అవును సార్,
మీరు చూడొచ్చు.
అవును సార్, నేను కూడా విన్నాను థౌజండ్ రూపీస్ నుంచి అలా ఉంటాయి.
యాక్చువల్ కరిష్మా అనేటప్పటికే థౌసండ్ నుంచి అలా ఉంటుంది. మన దగ్గర మనకి five ninety five six hundred అట్లా మనకి ఆ రేంజ్లో మాత్రమే వస్తాయండి ఇవన్నీ కూడా.
Five hundred ninety five
ఇందులో కూడా అన్ని మనకి different different colours, different different shades ఉంటాయండి. ఇది కింద అనుకోవచ్చు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం. చూసినట్టే శారీ విత్ బ్లౌజ్ ఇది చూడొచ్చు. బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా కంప్లీటెడ్గా క్యాటలాగ్ డిజైనింగ్స్ వస్తాయి మనకి. ఇది చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మీనా కాటన్లో కలర్స్ చూడొచ్చు. ఎన్ని ఏజ్ మనం ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టచ్చు. ఇవి చిన్న ప్రింట్స్ వస్తాయి ఇవి కూడా మనకి. సో మీనా కాటన్ అనేటప్పటికి ప్రైస్ అనేది చాలా హెవీగా ఉంటుంది.
హెవీగా ఉంటుంది.
అలానే మనకి ఇప్పుడు మనకి తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాం మేడం. మనకి అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మీనా కాటన్ అనేది రావడం జరుగుతుంది. అందులోనే అన్ని కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్ అండి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
అన్ని కూడా pastel colours and rich colours వస్తాయన్నమాట మనకి. మీరు చూడొచ్చు, మోర్ దెన్ కలర్స్ మాట ఇవి. ఇంకా మన దగ్గర చాలా స్టాక్ ఉన్నాయండి ఇందులో. మీరు వచ్చి డైరెక్ట్గా చూడొచ్చు మన దగ్గర, మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. మనకి టస్సర్లోనే మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ అని వస్తుందండి. కాటన్లో కూడా వర్క్ శారీస్ అడుగుతుంటారు కదా, మనకి కాటన్లోనే ఫ్రెంచ్ నాట్ వర్క్ వర్క్ అంటే మనకి చాలా బాగుంటుంది.
అవును
ఇది ప్యూర్ టస్సర్ మేడం. ఇది చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉంటుందో టస్సర్లో కూడా.
Cotton sari
cotton, tussar cotton అండి ఇది.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
అంత ఫ్రెంచ్ నాట్ వర్క్ మేడం. ఇది వర్క్ అనేది కూడా లేటెస్ట్ అండి. అంత కూడా ఫ్రెంచ్ నాట్ అంటారు అన్నమాట. ఇది అంత ముడి వేసి వస్తుంది అన్నమాట వర్క్ మనకి ఇది. దానివల్ల అది వర్క్ కూడా చాలా బాగుంటుంది నీట్గా. చాలా మంది అంటే స్టోన్స్ అవి ఇష్టపడిన వాళ్ళు ఇవి ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది బాగా కాస్ట్లీ వర్క్ కూడా, అంత హ్యాండ్ మేడ్తో రెడీ అవుతుంది మేడం ఇది. ఈ వర్క్ అనేది మీరు చూడొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది మేడం. శారీ మొత్తం ఫుల్ డిజైనింగ్ అన్నమాట. డిజైన్ కూడా ప్రాపర్.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం మనకి. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అలా సెల్ఫ్ డిజైన్తో రెడీ అవుతుంది. హ్యాండ్స్కి అలా వస్తుందండి. ఇది చూడొచ్చు. శారీ అయితే చాలా బాగుంటుందండి ఇది. టస్సర్లో కలర్స్ చాలా ఉన్నాయి మేడం. మీరు కలర్స్ చూడొచ్చు. ఫ్రెంచ్ నాట్ వర్క్లో కలర్స్ చాలా ఉన్నాయి. సరే, అన్నీ మీకు అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయో అసలు మీకు ప్యూర్ టస్సర్ కాటన్ మేడం ఇది.
కాటన్ శారీస్లో కూడా
వర్క్ వచ్చి ఫ్రెంచ్ నాట్ వర్క్ మేడం మనకి. కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ మనకి చూడొచ్చు. ఇవి చందూరి కాటన్ వస్తుందండి. ఇది చూడొచ్చు. చందూరి కాటన్ మీద మనకి కంప్లీటెడ్గా ప్రోంబా ప్రింట్స్ అంటారు అన్నమాట మనకి. ఈ ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయి.
కింద అంచు దగ్గర ప్రింట్.
చాలా ప్రింట్ వస్తుంది మేడం మనకి. గుల్లబామస్ అవి వచ్చి ప్రొంబా ప్రింట్స్ అంటారు ఇవి. ఇప్పుడు ట్రెండీ మేడం ఇవి కూడా. పైన అంతా కూడా ఇక్కత్ స్టైల్లో ట్యాపింగ్ డిజైనింగ్ వస్తుంది మేడం మీకు. పళ్ళు వచ్చేసి అలా హ్యాంగింగ్స్ వస్తాయండి.
పళ్ళు.
బ్లౌజ్ వచ్చి చాలా నీట్ అండి. ఇది పళ్ళు మేడం, హ్యాంగింగ్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చి చాలా నీట్ వస్తుంది అన్నమాట బ్లౌజ్ ఇది. ఇది బ్లౌజ్ మేడం.
ఎంత sir sari cost?
Sari price వచ్చేటప్పటికి three ninety five rupees madam. ఇది చూడొచ్చు,
Three hundred ninety five.
చందూరిలో latest designings అండి ఇవన్నీ కూడా మనకి. ఇందులో కలర్స్ చాలా బాగుంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేడం. కింద బార్డర్ అట్లా వస్తుంది, కలర్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మనకి ఇవి.
ఒక్క సారీలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
చందులో చాలా కలర్స్ మేడం మన దగ్గర. మన సౌత్ ఇండియా స్పెషల్ ఏంటంటే ఒక శారీ కానీ వచ్చిన నాలుగు శారీస్ తీసుకుంటారు అనమాట. అంటే కలర్స్ అట్లా ఉంటాయి మన దగ్గర, డిజైనింగ్ కానీ వెరైటీ కూడా అట్లానే ఉంటుంది మేడం. సార్ ఇది కూడా అందులో కూడా ట్యాపింగ్ డిజైనింగ్స్ అంటారు అన్నమాట. ఇవన్నీ కూడా ట్యాప్ డిజైన్స్ అంటారు. చాలా డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి ఇవన్నీ కూడా మనకి. పళ్ళు కానీ కింద బార్డర్ డిజైనింగ్ కానీ పర్ఫెక్ట్లీ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది మేడం.
ఈ సారీలో కలర్స్ ఉన్నాయి సార్.
ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇవి కూడా ఇవన్నీ కంప్లీట్గా డస్టీ షేడ్స్ అంటారు మేడం. ఇవన్నీ కూడా డస్టీ షేడ్స్ వస్తాయి. ఇప్పుడు చాలా మంది కూడా ఇష్టపడుతున్నారు ఈ షేడ్స్ అనేది మనకి.
ఇది కొత్త మోడల్ కదా సార్?
ట్రెండీ అండి మనకి చందేరిలోనే కొంచెం ట్రెండీ ఫ్యాషన్స్ ఇవన్నీ చాలా బాగుంటుంది.
అంచు కూడా చిన్న అంచు వచ్చింది.
అసలు త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి చందేరి మీద ఎంత డిఫరెంట్ ప్రింట్స్, ఎంత డిజైనింగ్ అనేది మన సౌత్ ఇండియా స్పెషల్ మట్టిగా మేడం. ఇది జస్ట్ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కే వస్తాయి మేడం ఇవన్నీ మనకి కంప్లీట్ డస్టీ షేడ్స్. మనకి thread work saris madam, linen thread work saris అంటారు అనమాట. చాలా మంది చూస్తుంటారు లెనిన్ మీద ప్రింట్స్ అవన్నీ వచ్చేదాకా ఉన్నాయి, కానీ ఇప్పుడు కొత్తగా లెనిన్ మీద థ్రెడ్ వర్క్ మేడం. ఇది ఇది వచ్చి మీటా థ్రెడ్ వర్క్ అంటారండి. ఇది ఈ థ్రెడ్ వర్క్ అనేది మనకి శారీలోనే రెడీ వస్తుంది అనమాట మనకి.
సారీ మొత్తం మనకి థ్రెడ్ వర్క్.
మీటా థ్రెడ్ వర్క్ అంటారు అనమాట. అంటే సెల్ఫ్ థ్రెడ్ వర్క్తోనే రెడీ అవుతుంది మనకి. ఇది చూడొచ్చు, పళ్ళు కూడా లైన్స్ పళ్ళు వస్తుంది సిల్వర్ పళ్ళుతోటి. బ్లౌజ్ కూడా సేమ్ అదే బ్లౌజ్ ఇస్తాడు, ప్లెయిన్ బ్లౌజ్. జస్ట్
సారీ కాస్ట్ ఎంత సార్?
శారీ ప్రైస్ వచ్చేటప్పటికి just six fifty rupees madam మనకి.
Six fifty.
Six six fifty రూపీస్కి లెనిన్ మీద థ్రెడ్ వర్క్ మేడం మనకి.
బోర్డర్ అంతా సిల్వర్ ఇస్తాడు కంప్లీటెడ్గా.
మనకి థ్రెడ్ వర్క్ కూడా మారుతూ ఉంటుంది Sorry సారీకి.
Pure linen cotton madam, complete madam. చిన్నవి పెద్దవి అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కంపారిజన్ ఉంటుంది అనమాట కంప్లీటెడ్గా. మీరు చూడొచ్చు ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి. సో ఫేవరెట్ కలర్ చాలా మందికి ఆరెంజ్ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా కంప్లీటెడ్గా డైమండ్స్తో వస్తుంది, డైమండ్ వర్క్తో, కింద చిక్నాట్ వర్క్ అనమాట, చిన్న బార్డర్ ఇస్తాడండి.
కింద చిన్న బార్డర్,
ఇవన్నీ శారీ విత్ బ్లౌజ్ మేడం మనకి. ఈ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మనకి, మీరు చూడొచ్చు కంప్లీటెడ్గా. సో సమ్మర్లో అయితే మట్టుకి లెనిన్ కాటన్ చాలా కూల్గా ఉంటుంది, చాలా ట్రెండీగా కూడా ఉంటాయి మేడం. ఇప్పుడు ఎనీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు, విత్ హ్యాంగింగ్ విత్ స్టెప్స్ కూడా యూజ్ చేయొచ్చు అండి. ఇవి వాష్ కూడా ఈజీ, కాస్ట్ తక్కువ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మనకి home wash madam, easy wash చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
తక్కువ కాస్ట్కి వస్తున్నాయి.
లేటెస్ట్ వచ్చేసి తాంబ్రా కాటన్ అనేది మీరు చూడొచ్చు. ఇది తాంబ్రా కాటన్ అండి, ఇది తాంబ్రా కాటన్.
ఏం కాటన్ సార్? తామ్రా కాటన్.
ఇది కూడా ఇది ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా కట్టచ్చు, చాలా బాగుంటుంది అన్నమాట. బ్లౌజ్ అన్ని ఇప్పుడు వీటి మీద డిజైనర్ వర్క్ బ్లౌజ్ అట్లా వేసుకుంటున్నారు, ఇది చాలా బాగుంటుంది. ఇది చూడొచ్చు, సెల్ఫ్ లైట్ డై ప్రింట్తో వస్తుంది మనకి, పేనా ప్రింట్ అంటారు అన్నమాట, లైట్ ప్రింట్తో వస్తుంది అంట మనకి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా అన్ని బ్యూటిఫుల్ డార్క్ కలర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా స్మూత్ కూడా ఉంటుంది.
చాలా మెత్తగా కూడా ఉన్నాయి, స్మూత్గా.
వచ్చి బ్లౌజ్ ఎలా ఇస్తాడు, పళ్ళు కూడా చమ్నాట్ అనమాట, పళ్ళు కూడా చమ్నాట్ పళ్ళు వస్తుంది, చాలా నీట్గా.
ఈ శారీలో కలర్స్ ఉన్నాయి సార్.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ అందులో ఒకసారి. సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం ఇందులో మనకి.
సమ్మర్కి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వస్తే సరిపోతుంది.
సమ్మర్ స్పెషల్ అండి ఇవి. అసలు సమ్మర్లో మనకి మొత్తం చాలా న్యూ కలెక్షన్స్, న్యూ అరైవల్స్ చూడొచ్చు మీరు సమ్మర్లోనే. అసలు కాటన్లో ఇన్ని వెరైటీస్ మన దగ్గర తప్ప ఎక్కడ అనేది ఉండడం అనేది జరగదండి. మన ఓన్ డిజైనింగ్స్ ఇవన్నీ సౌత్ ఇండియన్ అయితే రావచ్చు అండి.
కాటన్ శారీస్ కావాలి అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి రావాల్సిందే.
ఓకే మేడం,
అది కూడా తక్కువ బడ్జెట్ నుంచి ఉన్నాయి.
తక్కువ బడ్జెట్లో అండ్ న్యూ న్యూ కలెక్షన్ ఉంటుంది, light weight and latest models దొరుకుతాయి మన దగ్గర.
ఒక్క శారీలో సెవెన్ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి.
యాక్చువల్గా మీకు మోర్ దెన్ మేడం, యాక్చువల్లీ ఎన్ని షేడ్స్ ఉన్నాయో మనకి కలర్స్ అన్ని షేడ్స్ మనం రావడం జరుగుతుంది మన దగ్గర. అసలు ఈ కలర్స్ అన్నీ కూడా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కంప్లీట్గా అన్ని చాలా మంచి కలర్స్ వస్తాయి మనకి, బ్యూటిఫుల్ కలర్స్.